ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. నా జీవిత సాక్ష్యమును మీతో పంచుకోవడము చాలా సంతోషకరము. క్రీస్తులో నా పేరు Gideon Paul. నా పూర్వ జీవితము ఏమనగా, హైందవ కుటుంబంలో జన్మించిన నా పేరు గంగాధర్. చిన్నప్పటి నుండి భక్తిలో చాలా నిష్టగా పెరిగాను. ప్రతి శనివారంలో ఉపవాసము ఉండేవాడిని. వినాయక చవితి నవరాత్రి ఉత్సవంలో వచ్చినప్పుడు కనీసము మంచి నీళ్లు కూడా త్రాగకుండా నవరాత్రులు కఠినమైన ఉపవాసాలు ఉండేవాడిని. నేనే స్వయంగా వంటలు చేసుకునేవాడిని. రోజుకు ఒక్కసారి మాత్రమే తినడము, ఆ ఒక్కసారి మాత్రమే నీళ్లు త్రాగడము, చాలా కఠినంగా భక్తిగా ఉండేవాడిని. అలాగే మతం మారిన క్రైస్తవులతో కఠినంగా ప్రవర్తిస్తూ గొడవలు వాదనలు పెట్టుకునేవాడిని. మీరు మా దేశాన్ని నాశనం చేస్తున్నారని క్రైస్తవులను దూషించేవాడిని. అయితే వ్యక్తిగతంగా నేను యవ్వన కాలం నుండి భయంకరమైన మందు, సిగరెట్లు త్రాగడం వాడిని. సినిమాలు, షికార్లు, గొడవలు, వ్యసనాలతో భయంకరంగా నా జీవితము కొనసాగింది. ఇష్టపడి క్రైస్తవ స్త్రీని వివాహం చేసుకున్నాను. అయితే వివాహ సమయంలో నేను తనకు ఒక మాట ఇచ్చాను. మతము మారవలసిన అవసరం లేదు, ఎవరి మతం వారిది, ఎవరి స్వేచ్ఛ వారిది అని అనుకున్నాము. కాలక్రమేణా కొంతకాలానికి మా తల్లిదండ్రుల నుండి మరియు బయటవారి నుండి ఇద్దరు వేరువేరు మతం అయితే ఎలా ఉంటారని, ఇద్దరు ఒకే మతం ఉండాలని సూటిపోటి మాటలతో మమ్మల్ని అనేక మాటలు అనేవారు. అప్పుడు నాలో నా భార్యపై ఆవేశాన్ని రగిలించాయి. ఎందుకనగా నేను తన భర్తను, తన యజమానిని, నేను చెప్పినట్టు తను వినాలి, నా ఇష్టపూర్వకంగా ఆమె జీవించాలి అనే అహంకారం నాలోకి వచ్చింది. హైందవ సంప్రదాయాల ప్రకారము భర్తను బట్టి భార్య జీవించాలి, విగ్రహాలను పూజించాలి, సంప్రదాయాలను ఆచారాలను పాటించాలి. నేను ఒక హైందవుడిగా, తాను ఒక క్రైస్తవురాలుగా ఉండడము నేను సహించలేకపోయాను. నా భార్యను ఎన్నోసార్లు యేసుక్రీస్తును వదిలిపెట్టమని హెచ్చరించాను, హింసించాను, కొట్టడము మొదలుపెట్టాను. అయినా తాను నా మాట వినలేదు. ఇక చేసేది లేక ఒకరోజు మేము పవిత్రముగా భావించే గోదావరి నదిలోకి తనను తీసుకువెళ్ళి తనను నా చేతులతో నీటిలో ముంచాను.
ఎందుకంటే క్రైస్తవులు మతం మారినప్పుడు నీటిలో ముంచి బాప్తిస్మము తీసుకుంటారు కదా, అదేవిధంగా తనను హిందూ మతంలోకి మార్చాలంటే ఈ గంగా నదిలో ముంచి తన మతాన్ని వదిలించాలని అలా చేశాను. ఇక నుండి నీవు నేను నమ్మిన దైవం అని భావించే విగ్రహాలను పూజించాలి, యేసుక్రీస్తును వదిలిపెట్టాలి అని ఖండితముగా చెప్పాను. కానీ నా భార్య నాతో చెప్పిన మాట ఏమిటంటే, నీవు నన్ను నీటిలో మాత్రము ముంచావు, కానీ నా మనస్సు యేసు ప్రభు దగ్గర ఉంటుంది, ఆయనను తప్ప ఇంకా ఎవరిని కూడా నేను ఆరాధించను అని చెప్పినప్పుడు నాలో నేను నవ్వుకొని ఎలాగైనా తనను మతం మార్చేస్తానని నిశ్చయించుకున్నాను. సరైన సమయం కోసం వేచి చూశాను. ఒకరోజు రానే వచ్చింది. అది నా పుట్టినరోజు. రాత్రి 12 గంటలకు శుభాకాంక్షలు తను చెప్పడమే తనకు శాపమైంది. అప్పుడు నేను, నీవు మతం మారడమే నాకు నిజమైన బహుమానమని, నిజమైన శుభాకాంక్షలని తనను రాత్రి హింసించడము మొదలుపెట్టాను. కొట్టడము, తిట్టడము చేశాను. మతము మారకపోతే చంపేస్తాను అని మూర్ఖంగా ప్రవర్తించాను. తాను రాత్రంతా ఏడుస్తూనే ఉంది. నా పుట్టినరోజు కాబట్టి ఉదయము మేము దైవంగా భావించే ఒక పేరుగాంచిన దేవాలయంనకు తీసుకువెళ్ళి బొట్టు పెట్టుకోవాలని, విగ్రహాలను పూజించాలని తనను అక్కడే కొట్టడము, తిట్టడము, హింసించడము చేశాను. కానీ నా భార్య చావనైనా చస్తాను, కానీ బొట్టు పెట్టుకోను, విగ్రహాలను పూజించనని నన్ను ఇంకా బలవంతం చేస్తే నేనే ఆత్మహత్య చేసుకుంటానని కరాఖండిగా చెప్పేసింది. అయితే ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అనే భయంతో అప్పుడు తనకు ఒక షరతు విధించాను. ఏమిటంటే, నీవు చర్చికి వెళ్ళకూడదు, బైబిల్ చదవకూడదు, ప్రార్థన చేయకూడదు అని అంగీకారంతో ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోయాము. అలాగే మా జీవిత విధానం ఎలాగుందంటే, మా జీవిత ప్రయాణంలోని స్థితిగతులు ఎలా ఉన్నాయంటే, 2 సంవత్సరాల వరకు కూడా మాకు పిల్లలు కాలేదు. మేము ప్రభుత్వ రేషన్ బియ్యము, కారపు మెతుకులు, ఒక పూట గడవని స్థితి. కనీసము సంవత్సరానికి ఒక జత బట్టలు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాము. మా తల్లిదండ్రుల నుండి కానీ, వారి తల్లిదండ్రుల నుండి కానీ, మా బంధువుల నుండి కానీ, మా స్నేహితుల నుండి కానీ, ఎవరి నుండి కూడా ఎలాంటి సహాయ సహకారాలు లేవు. ఆదరణ అంతకంటే లేదు. చాలా దుర్భర జీవితమే జీవిస్తున్నాము. ఏమి చేయాలో, ఎలా బ్రతకాలో తెలియని స్థితిలోనే ఉన్నాము. అయితే ఆధారం లేని నిస్సహాయ జీవితాలకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది?
బహుశా నాకు తెలియకుండా, నా కంటికి కనిపించకుండా నా భార్య తన హృదయ వేదనతో, హృదయ భారముతో, కన్నీటి ప్రవాహముతో, కృంగిన హృదయముతో, దుఃఖ సంద్రంలో నా భార్య చేసిన ప్రార్థనలు బహుశా ఆ యేసు ప్రభు విన్నాడేమో. ఆశ్చర్యం, అద్భుతం, వర్ణాతీతమైన ఆనందం. ఎందుకంటే మా జీవితంలో ఒక మలుపు వచ్చేసింది. అదేమిటంటే, మొదట నా భార్య గర్భవతి అని నిర్ధారించబడింది. దేవుడు గర్భమును తెరిచాడు. రెండవది, ఒక వారం రోజుల్లోనే నా భార్యకు ఉద్యోగం రావడము, దేవుడు కనికరించాడు. మూడవది, దుబాయ్ దేశంలో భవన కూలీ కార్మికునిగా నాకు వీసా రావడము, దేవుడు సహాయం చేశాడు. ఏ పనైనా సరే చేయాలి, వెళ్ళాలి అని ఆశపడ్డ నాకు దేవుడు నిజంగా సహాయం చేశాడు. ఈ మూడు సంఘటనలు కూడా కేవలము కొద్ది రోజుల వ్యవధిలోనే జరిగిపోవడము, నిస్సహాయ దుర్భర జీవితాలకు, ఎండమావిలో ఎడారి లాంటి మా జీవితంలో ఒయాసిస్ లాంటి నీటి మడుగులు దొరికినట్టు, అలాగే ఆరిపోయిన గొంతులో దాహము తీరినట్టు, కష్టాలను తొలగించి దుఃఖాన్ని దూరం చేసే మరిసిపోలేని మహా గొప్ప సహాయం చేశాడు. అయితే నా జీవితము దుబాయ్లో సిమెంటు బస్తాలు మోస్తూ, సిమెంటు ఇటుకలు మోస్తూ, కంక్రీట్లో కాలాన్ని గడిపేవాడిని. చాలా దుర్భరమైన జీవితమే. మండుటెండలో దుమ్ములో ధూళి అయి దుర్భర జీవితాన్ని జీవించిన నా జీవితము ఎందరి జీవితాలకు ఒక గుణపాఠమే. ఒక సర్వే ఇంజనీర్ దగ్గర పనిచేసే అవకాశం రావడము, నా కష్టాల కడిల్లో కుటుంబాన్ని వదిలి అక్కడ నుండి కేరళ రాష్ట్రంలో డిప్లొమా చదువుకోవడానికి వెళ్ళడము, అలాగే తిరిగి గల్ఫ్ కార్మికుడిగా ఉన్న నాకు ఖతరు దేశంలో నేను నమ్మలేని విధంగా ఉన్నతమైన సర్వే ఇంజనీర్గా ఉద్యోగము రావడము, బహుశా నా భార్య చేసిన కన్నీటి ప్రార్థననేమో. అయినా నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగత జీవితము మాత్రం మారలేదు. విగ్రహారాధన, అప్పుడప్పుడు ఉపవాసములు, ఇంకా ఎక్కువగా మందు, సిగరెట్లు త్రాగడము, వ్యసనములు, పనికిరాని చూడరాని సినిమాలు, షికార్లు, అలాగే నా జీవితము ఇంకా నాశన స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇంకా అలాగే కొనసాగుతూనే ఉంది. అయితే వేసవి సెలవుల్లో నా కుటుంబమును నేను ఉంటున్న ఖతరు దేశానికి తీసుకురావడానికి అవకాశం వచ్చినప్పుడు వారు ఖతరు దేశము వచ్చారు. అప్పుడే మొదలైంది నా జీవితపు మలుపు. వ్యసనాల వలన నా శరీరము సహకరించడం లేదు. రక్తపోటు అధికమైపోయింది. శరీరము వనకడము, గుండెలో నొప్పి, తల తిరగడము, మనసులో అలజడి, స్పృహ కోల్పోయి ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నప్పుడు నా స్నేహితులు హాస్పిటల్కు తీసుకువెళ్లారు.
నేను బ్రతకనేమో అనుకున్నాను, కానీ అన్ని పరీక్షలు చేశారు. ఆయనకు రక్తపోటు అధికంగా ఉన్నది, ప్రాణహాని ఏమి లేదు, మందులు రాసి ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాలో ఆ వేదన, అలజడి ఇంకా ఎక్కువ అయిపోయింది. భయము మొదలైంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితము నా స్నేహితుడు హార్ట్ అటాక్తో చనిపోవడము, అలాగే నేను శారీరకంగా లావుగా ఉండడము, నేను కూడా అలాగే మరణిస్తానేమో అన్న భయము నాలో ఇంకా ఎక్కువైపోయింది. ఎప్పుడు మరణిస్తానో తెలియని స్థితిలోనే ఉన్నాను. నా భార్య, నా పిల్లల పరిస్థితి ఏమిటి అని ఇంకా ఆలోచనలో పడిపోయాను. వారు స్వదేశం తిరిగి ఎలా వెళ్ళాలి అని దుఃఖంలో ఉన్నాను. యథావిధిగా నేను ఆఫీస్కి వెళ్ళాను. అప్పుడు నాకు నీవు ఎందుకు భయపడుచున్నావు అనే ఒక ఇమెయిల్ వచ్చింది. దానిలోని సారాంశము ఏమిటంటే, యెషయా గ్రంథము 12:2 నుండి, నీవెందుకు భయపడుచున్నావు? నేను నీకు తోడై ఉన్నాను, నేనే రక్షకుడను, నేనే విమోచకుడను, నీ భయమును వదిలిపెట్టు అని చదువుతున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను మరణిస్తాను అనే భయము నాకు తప్ప ఇంకెవరికి తెలియదు. కానీ ఈ ఈమెయిల్ ద్వారా నా పరిస్థితిని గురించి ఉన్నది ఉన్నట్టుగా రావడము, నా గురించి వివరించి రావడము నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇది ఏదో స్పామ్ మెయిల్ అనుకున్నాను, అంటే అడ్వర్టైజ్మెంట్ లాగా వస్తుంది కదా అలాంటిదేమో అనుకున్నాను. అలాగే నేను ఇంటికి వెళ్ళినప్పుడు నా భార్య ఒక సేవకుని సందేశాన్ని వింటుంది. ఆ సేవకుడు చెబుతున్న మాట, నీవెందుకు భయపడుచున్నావు? నేను నీకు తోడై ఉన్నానను దేవుడు నిన్నే పిలుస్తున్నాడని, నీ గురించే దేవుడు చెప్పుచున్నాడని చెప్పినప్పుడు నాకు తెలియకుండానే నేను చాలా ఏడ్చాను. నాకు తెలియకుండానే మోకళ్ళ మీద ఉన్నాను. ఏం జరుగుతుందో తెలియని స్థితిలోనే ఉన్నాను. నా భార్య కూడా నన్ను చూస్తూ ఏమైందని చూస్తూ ఏడుస్తుంది. అప్పుడు మొట్టమొదటిసారిగా నేను తనతో చెప్పిన మాట ఏమిటంటే, నా గురించి ప్రార్థన చేయమని. నా స్థితిగతి ఏంటో తనకు చెప్పలేదు, కానీ ప్రార్థన అవసరతను మాత్రము తనను కోరాను. నా భార్య నా కోసము ప్రార్థన చేసింది. అది నేనేనా, నాలో ఇంత మార్పు ఏంటి అని తాను ఆశ్చర్యపోయింది. అప్పుడు దేవునికి స్తోత్రములు చెల్లించుకుంది. అలాగే ఎందుకో నాకు తెలియకుండానే చర్చికి వెళ్ళాలన్న ఆశ కలిగింది. అప్పుడు తెలుగు చర్చి ఈ దేశంలో ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. నా స్నేహితుడు, తమిళ్ స్నేహితుడు, ఆయనకు ఫోన్ చేసి, క్రైస్తవుడు ఆయన, నన్ను తెలుగు చర్చికి తీసుకువెళ్ళవా అని అడిగినప్పుడు నా స్నేహితుడు నన్ను తెలుగు చర్చికి తీసుకువెళ్లారు. ఆ చర్చిలో అడుగుపెట్టినది మొదలుకొని నాకు తెలియకుండానే ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడు ఆ సేవకుడు చెబుతున్న వాక్యము, మత్తయి సువార్త 11:28. ప్రయాసపడి భారం మోసుకుని ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అనే వాక్యం ద్వారా ఆ సేవకుడు, నువ్వెందుకు భయపడుచున్నావు, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు నాతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆయన యొద్దకు నిన్ను రమ్మని పిలుస్తున్నాడని చెప్పినప్పుడు నా హృదయానికి తాకింది. నా భయమును నా భారమును యేసయ్య తీసేస్తున్నట్లు అనిపించింది. ఇంకా చాలా ఏడుస్తున్నాను. ప్రభు నాతోనే మాట్లాడుతున్నట్టు ఉంది. యేసయ్య ప్రేమ నన్ను ఓదార్స్తున్నట్టు అనిపించింది. నాలో పశ్చాత్తాపము కలుగుతుంది. నా భార్యను, క్రైస్తవులను హింసించిన, బాధించిన, దూషించిన రోజులు నాకు గుర్తుకు వస్తున్నాయి. ప్రభు సన్నిధిలో దుఃఖంలో క్షమాపణ అడుగుచున్నాను. నా తప్పులను, నా పాపము క్షమించమని ప్రభువును అడుగుచున్నాను. అయినా ఆ క్షణంలో ఏం జరుగుతుందో తెలియని స్థితిలోనే ఉన్నాను. మొట్టమొదటిసారిగా చర్చికి వెళ్ళడము, అక్కడ చాలా ఏడవడము నిజంగా నా జీవితంలో మర్చిపోలేని రోజు అది. అయినా నేను ఎప్పుడు మరణిస్తానో తెలియని స్థితిలోనే ఉన్నాను. రక్తపోటు ఎక్కువైపోతుంది, గుండెలో నొప్పి, శరీరము వనకడము, మనసులో వేదన, అలజడి ఎక్కువైపోయింది. శ్వాస సరిగా రావడం లేదు. నా భార్యకు నా లావాదేవీలు అన్నీ కూడా చెప్పేశాను. ఎందుకంటే ప్రతిరోజు సస్తూ బతుకుతున్నాను. మరణం నాకు దగ్గరలో ఉన్నట్టు అనిపించింది. ఏం చేయాలో తెలియని పరిస్థితిలోనే ఉన్నాను. అయితే ఒకరోజు పడుకున్న తర్వాత నిద్రలో నా శరీరానికి పాములు, కప్పలు, తేళ్లు పట్టుకున్నాయి. నన్ను చాలా బాధిస్తున్నాయి, భయంకరంగా నన్ను వేధిస్తున్నాయి. బహుశా మరణించేటప్పుడు ఇలాగా ఉంటుందేమో. నాకు శ్వాస రావడం లేదు. నా చుట్టూ అన్నీ కూడా గట్టిగా పట్టుకుని ఉన్నాయి. అదే ఆఖరి క్షణం అని అనుకుంటున్నాను. ఇదే మరణము సమీపిస్తుంది అనే సమయంలో తెల్లని వస్త్రము ధరించిన ఆకారంలో ఒక స్వరము వినిపిస్తుంది. నేనే నిజమైన దేవుడను, నీవు నన్ను నమ్మిన ఎడల నేనే నిన్ను రక్షిస్తాను అనే స్వరము. అప్పుడే ఒక పెద్ద కేక వేసి, ప్రభువా, నేను నిన్ను నమ్ముచున్నాను తండ్రి అని గట్టిగా అరిచాను, ఏడ్చాను. నాకు తెలియకుండానే ఆ ప్రభావము నా శరీరానికి పట్టిన పాములు, కప్పలు, తేళ్లు అన్నీ వదిలి వెళ్ళిపోయాయి. రక్తపోటు, అలజడి, గుండె భారం అన్నీ ఒక్కసారిగా యథాస్థితికి వచ్చేశాయి. ఆ క్షణం నుండి ఉదయం వరకు ఏడుస్తూనే ఉన్నాను. ఏం చేయాలో తెలియని స్థితిలోనే ఉన్నాను. ఏంటి ఇలా జరుగుతుంది అని ఆలోచనలో పడిపోయాను. హైందవుడిగా ఎన్నో ఉపవాసాలు చేసిన నన్ను, నేను హింసించిన ఈ యేసు ప్రభు నన్ను రక్షించడం ఏమిటి అని ఆశ్చర్యపోయాను, పశ్చాత్తాపపడ్డాను. యేసుక్రీస్తే నిజమైన దేవుడని, ఆయనే లోకరక్షకుడని, ఆయన ద్వారానే నిత్య జీవమని తెలుసుకున్నాను. నేను మరణిస్తే ప్రభువు నామంలోనే మరణించాలని నిశ్చయించుకున్నాను. నాకు తెలియకుండానే మద్యపానము, ధూమపానము, సిగరెట్లు తాగడము మానేశాను. నా కంప్యూటర్లో ఉన్న పనికిరాని చెత్త సినిమాలన్నీ కూడా డిలీట్ చేసేశాను. నా పాపములను ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాను. నా పాపమును విడిచిపెట్టుటకు ప్రభు సన్నిధిలో ప్రార్థించాను. మారు మనసు పొందాను. ఎలా ప్రార్థించాలో నాకు తెలియదు. తెలిసి తెలియని ప్రార్థనతో ఏడుస్తూనే ప్రభువును అడుగుచున్నాను. ప్రభువా, నీవే నిజమైన దేవుడవని, రక్షకుడవని నిన్ను విశ్వసిస్తున్నాను. అయితే నాలో ఒక ఆలోచన, నేను మరణించే కంటే ముందు ప్రభువును అంగీకరించాలి, ప్రభువు నామంలో నేను మరణించాలని నేను నిశ్చయించుకున్నాను. అయితే మీ నామంలోనే నేను సమాధి చేయబడాలి ప్రభువా అని ఏడుస్తున్నాను. కరుణించి నాకు బాప్తిసం ఇవ్వాలని నేను ఏడుస్తున్నాను. అదే సమయంలో ఇండియాలో నుండి ఒక సేవకుడు వచ్చాడు. నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. కొన్ని రోజులుగా ప్రభువా, నాకు బాప్తిసం కావాలి, నేను మరణించే లోపు నీ నామములో మరణించాలని నిశ్చయించుకున్నాను, ప్రార్థిస్తున్నాను. ఇండియాలో నుండి ఆ సేవకుడు వచ్చాడు. నా ప్రార్థనను ఆలకించి ప్రభువే నా కోసం ఆ సేవకుడిని పంపించాడని అనిపించింది. ఇంకా ఆలస్యం చేయలేదు. ఆలస్యం చేయకుండా వెంటనే బాప్తిసం తీసుకోవాలని ఆ సేవకునితో చెప్పినప్పుడు ఆ సేవకుడు బాప్తిసం ఇచ్చి గిద్యోన్ పాల్గా నామకరణం చేసి ఆయన బిడ్డగా ప్రభు నన్ను ముద్రించుకున్నాడు. నాకు తెలియకుండానే చిన్నపిల్లాడి మనస్తత్వంలా మారిపోయాను. పరిశుద్ధాత్మ దేవుడి తాకిడిలో, ఆయన నడిపింపులో, ఆనంద బాష్పాలతో ప్రతిరోజు కన్నీళ్లతో ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టు అనిపించింది. క్రైస్తవ ద్వేషిని, ఘోర పాపినైన నా ఎడల యేసు ప్రభు ఎందుకు కనికరించారని, ఎందుకు కరుణించారని ఏడుస్తున్నప్పుడు నా భార్య చేసిన కన్నీటి ప్రార్థన నన్ను యేసయ్య పాదాల దగ్గర పడవేసింది. ఘోర పాపిన నా ఎడల ప్రభు కనికరించారు. యేసయ్య చూపిన కృపకై, ఆయన కనికరంకై నన్ను రక్షణలోకి నడిపించి ఆ దేవాది దేవునికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇప్పుడు నేనేమై ఉన్నానో కేవలము యేసు ప్రభు యొక్క కృప, ఆయన కనికరము, ఆయన పెట్టిన భిక్షే నా ఈ జీవితము. ఆయనే నా సమస్తము, ఆయనే నా సర్వస్వమై ఉన్నాడు. ఈ నా సాక్ష్యము దేవునికి మహిమకరంగా అనేకులకు సత్యాన్ని తెలియజేయాలనే చిన్న ఆలోచనతో, ఆయన సత్యంలోకి, ఆయన వెలుగులోకి నడిపించాలన్న ఆశతో ఈ యొక్క చిన్న సాక్ష్యము దేవునికి మహిమ కలుగును గాక.